మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల పన్నెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వారు కుమ్మరివాండ్లయి నెతాయిమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పనిని విచారించుటకై అచ్చట కాపురముండిరి. ఒకటి దినవృత్తాంతములు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. మన రాజు కోసం పనిచేయడం కోసం ఎక్కడైనా మనం కాపురం ఉండడానికి జంకకూడదు. ఇందుకోసం మనం అననుకూలమైన స్థలాలకు వెళ్ళవలసి రావచ్చు. పల్లెటూళ్ళలో రాజు సన్నిధి ఎక్కువగా కనిపించని ప్రదేశాల్లో, ఆటంకాలున్న ప్రాంతాల్లో పనిచేయవలసి రావచ్చు. దానికి తోడు మన చేతి నిండా మనం చేయవలసిన కుండలు పని భారంతో ఉండవచ్చు. పర్వాలేదు, మనలను అక్కడ ఉంచిన మన రాజు తానే వచ్చి మనతో ఉంటాడు. అక్కడున్న అడ్డుగోడలన్నీ మన మేలు కోసమే, లేకపోతే వాటిని ఎప్పుడో తొలగించేవాడుగా. అలాగే మన దారికి అడ్డుగా ఉన్నవి ఒకవేళ ఆ దారికి భద్రత కలిగించడానికే అక్కడ ఉన్నాయేమో. కుమ్మరి పని మాటేమిటి? మనకు దేవుడు అప్పగించాలనుకున్న పని అదే అయితే ఇక వాదాలెందుకు? కాబట్టి ప్రస్తుతానికి మన పని ఇదే. ప్రియ తోటలోకి తిరిగి వెళ్ళు, సాయంత్రమయ్యేదాకా శ్రమించు, పాదులు త్రవ్వి పందిళ్ళు కట్టు, యజమాని పిలిచేదాకా పనిచేపట్టు, నీ చేతనైనంత సింగారించు నీ తోటను. నీ శ్రమ వ్యర్థం కాదు. నీ ప్రక్కను తోట పనివాడు నిన్ను చూసైనా ఒళ్ళు ఉంచుతాడేమో. రంగురంగుల సూర్యాస్తమయాలు, చుక్కలు పొదిగిన ఆకాశం, అందమైన పర్వతాలు, మెరిసే సముద్రం, పరిమళం నిండిన అరణ్యాలు, కోటి కాంతుల పుష్పాలు, ఇవేవీ క్రీస్తు కోసం ప్రేమతో పాటుపడుతున్న హృదయానికి సాటిరావు. రచయితలుగానో, ఇతరులు శ్లాఘించేలా ఘనకార్యాలు చేసిన వాళ్ళగానో ఎన్నడూ ప్రఖ్యాతి చెందని వాళ్ళలో నిజమైన పరిశుద్ధులు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా తమ అంతరంగాలలో పవిత్ర జీవనం నెరిపారు. ఎక్కడో మనుష్య సంచారం లేని లోయల్లో కొండవాగుల ఒడ్డున విరబూసిన పుష్పగుచ్చంలాగా తన పరిమళాలు వెదజల్లి వెళ్ళిపోయారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ కోసం పనిచేయడానికి ప్రభువా మాకు ఎలాంటి అననుకూల పరిస్థితులున్నా, ఆటంకాలున్నా కూడా ప్రభువా, అడ్డుగోడలున్నా ఇవన్నీ మా మేలు కోసమే అని చెప్పి మేము తెలుసుకొని నీ పరిచర్యలో ముందుకు కొనసాగే కృప ధన్యత దయచేయండి అయ్యా. అంతరంగంలో పవిత్ర జీవనం కలిగి ప్రభువా నిజమైన పరిశుద్ధులుగా మేము కొనసాగే కృప ధన్యత దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరికైతే ప్రభువా అంతరంగంలో పరిశుద్ధత లేదో ప్రభువా, ఈ దినం నుంచి అంతరంగ పరిశుద్ధతతో నీ పరిచర్య చేయడానికి ఎలాంటి ఆటంకాలున్నా, అడ్డుగోడలున్నా, అననుకూల పరిస్థితులు ఉన్నా ప్రభువా ధైర్యంగా పనిచేసుకుంటూ ముందుకు సాగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి బాగున నీ బిడ్డలు చేస్తున్న ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న సువార్థికులను బట్టి, సేవకులను బట్టి, పాస్టర్ గారు వాళ్ళందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ యొక్క సంఘాన్ని ప్రభువా ఆత్మీయమైన మాటలతో బలపరచటానికి, నీ రాకడ కొరకు సిద్ధపరచడానికి దైవ సేవకుల్ని నీ యొక్క ఆత్మతో వారిని అభిషేకించి బలపరిచి వాడుకోమని వేడుకొంచు. ఈ దినము మాకు రావాల్సిన దీవెనలు ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని వేడుకొంచు. నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.